నమస్తే, నేను ప్రశాంత్. ఏపీలో రాజ్యసభ సీటు చర్చ ఇంకా కొనసాగుతూ ఉంది. అయితే ఇదే క్రమంలో చంద్రబాబు గారు అయితే ఢిల్లీలో ఉన్నారు. మరి ఇప్పుడు ఆ సీట్ ఎవరికి ఇవ్వబోతున్నారు? చంద్రబాబు గారు ఢిల్లీలో ఉన్నా కానీ ఈ సీట్ ఇప్పుడు ఎవరికైనా ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా? సో మరి ఎవరికి ఇవ్వబోతున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక చంద్రబాబు గారు అయితే ఢిల్లీలో ఉన్నారు. మరి ఇదే క్రమంలో ఇక్కడ ఇంకా చర్చ అయితే కొనసాగుతుంది సీట్ కోసం అయితే. సో మరి ఈ సీట్ ఎవరికి ఇవ్వబోతున్నారు?
ఈ సీటు ఎవరికి ఇవ్వబోతున్నారు అనేది మనం గత వారం రోజుల నుంచి విశ్లేషణ చేసుకున్నాం. రకరకాల అవకాశాలు ఉన్నటువంటి పేర్లను అనలైజ్ చేసుకుంటూ ఎవరికి ఈ సీటు రాజ్యసభకి ఎంపిక చేసే అవకాశం ఉంది అనే దాని మీద మనం కొన్ని వీడియోలు చేసాం.
అవును,
దాంట్లో ప్రధానమైనది అన్నామలై, తమిళనాడు బీజేపీ మాజీ అధ్యక్షుడు, ఆయనకి ఇచ్చే అవకాశం ఉంది.
అవును,
ఆయన సామాజిక వర్గం పరంగా కూడా ఎస్సీ సామాజిక వర్గం అంటున్నారు, కొంతమంది బీసీ అంటున్నారు. ఎనీహౌ వెనుకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి ఐపీఎస్ ఆయన కూడా వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని బీజేపీలో ఉన్నారు. ప్రస్తుతం ఆయన బీజేపీ అధ్యక్ష పదవి నుంచి వైదొలిగారు. అధిష్టానం నిర్ణయం మేరకు ఆయనకి రాజ్యసభ ఇచ్చి కేంద్రంలో మంత్రిని చేసే అవకాశం ఉందనేది మనం ఆల్రెడీ వీడియో రెండు రోజుల క్రితం చేసాం. దానికి సంబంధించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కొంచెం గ్రీన్ సిగ్నల్ తీసుకునే అవకాశం ఉంది అధిష్టానం. ఎలాగో చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉన్నారు, విదేశాల టూర్ను ముగించుకొని ఆయన ఢిల్లీలో రాత్రి ల్యాండ్ అయ్యారు.
అవును,
ఇప్పుడు కేంద్ర మంత్రులతోటి ఆయన బిజీ బిజీగా ఉన్నారు. అమిత్ షా గారు, హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో భేటీ కాబోతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కూడా భేటీ అవుతారు. ఈ సందర్భంగా రాజ్యసభకు సంబంధించినటువంటి ఫైనలైజేషన్ అయ్యే అవకాశం ఉంది. దాని పేరు కూడా బయటకు వస్తుంది ఇవాళ సాయంత్రానికి అఫీషియల్గా కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నెలాఖరికి అంతా అయిపోతుంది. ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చారు కాబట్టి ఒకటే ఉంది రాజ్యసభ ఆంధ్రప్రదేశ్లో. ఆ ఒకటి ఎందుకు వచ్చింది అని అంటే విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేశారు కాబట్టి వచ్చింది. ఆ రాజ రాజీనామా చేసిన విజయసాయి రెడ్డి గారికి మళ్ళీ అది ఇస్తారని చెప్పేసి అన్నారు.
అవును
మనం చాలా క్లియర్గా చెప్పాం, ఇచ్చే అవకాశం లేదు, అతనికి కొన్ని టాస్క్లు ఉన్నాయి, ఆ టాస్క్లు మొత్తం కంప్లీట్ అయితే తప్ప బీజేపీ వాళ్ళు అతన్ని పార్టీలోకి తీసుకోరు. ప్లస్ చంద్రబాబు నాయుడు గారిని కాదని చెప్పి అతన్ని బీజేపీలోకి తీసుకునేటువంటి అవకాశం ఉండదు. ఫస్ట్ ఈయన దగ్గర ఎన్ఓసి తీసుకోవాలి, ఆ తర్వాత బీజేపీ వాళ్ళు ఆలోచిస్తారు. వాళ్ళు కూడా ఇప్పటికిప్పుడు ఆలోచిస్తారు, కొంత టైం తీసుకుంటారు అనేది కూడా మనం ఒక వీడియో విశ్లేషణ కూడా చేసాం.
అవును,
అయితే ఈ మొత్తం రాజ్యసభకు సంబంధించినటువంటి ఎపిసోడు తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి ఒక కీలకమైనటువంటి లీడర్ యొక్క రాజకీయ భవిష్యత్ ఏంటి అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టబోతుంది. ఏంటి అని అంటే యనమల రామకృష్ణ గారు సీనియర్ పొలిటీషియన్, తెలుగుదేశం పార్టీలో ఎనభై మూడు నుంచి ఆయన పార్టీలో ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆయన ఒక బుక్ కూడా రాసి రిలీజ్ చేశారు. ఆ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ, నేను వెరీ సాటిస్ఫై తెలుగుదేశం పార్టీలో, అనూహ్యంగా నేను రాజకీయాల్లోకి వచ్చాను, కోరుకోకుండానే అనేక పదవులు వచ్చేసాయి, కాబట్టి నేను సాటిస్ఫాక్షన్ ఉన్నాను, నాకు ఇంకేం పదవులు కూడా అవసరం లేదని చెప్పి అంటూ చివరిలో ఒక ముక్తాయింపు ఇచ్చారు. ఏంటనంటే, రాజ్యసభ ఇస్తే నేను ఢిల్లీ వెళ్ళి ఆ పదవికి న్యాయం చేయాలనుకుంటున్నాను అనే యాంగిల్లో ఒక ముక్తాయింపు ఇచ్చారు ఆయన.
అంటే ఒక యాంగిల్ నాకు ఏమొద్దు, కానీ రాజ్యసభ సీటుకి నేను రెడీ ఉన్నాను.
ఫస్ట్ ఫేజ్ అంతా ఏం చెప్పారు ఆయన? ఆయన చెప్పింది మొత్తం, నేను ఎనభై మూడు నుంచి రాజకీయాల్లో ఉన్నా, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నా, అనూహ్యంగా రాజకీయాల్లోకి నేను వచ్చాను, అనుకోకుండానే అడగకుండానే పదవులు అనేకం వచ్చాయి, అనేక పదవులు నిర్వహించాను, బడ్జెట్ని అత్యంత ఎక్కువసార్లు రోసీ గారి తర్వాత ప్రవేశపెట్టింది తానే, అన్ని రకాల పదవులు నేను అనుభవించాను, సంస్థాగతంగా అనుభవించాను, అలాగే మంత్రి పదవులు అనుభవించాను, అన్ని రకాల పదవులు అనుభవించాను. ఇంకెంతకన్నా ఈ జీవితానికి ఏం అవసరం, ఈ జీవితానికి ఇంకేం కావాలి, నేను వెరీ సాటిస్ఫైడ్ అని చెప్పారు. చెప్తే అందరూ ఏమనుకున్నారంటే, సో రాజకీయాల నుంచి వైదొలుగుతారు ఈయన, చాలా గౌరవంగా తప్పుకుంటున్నారు అని చెప్పి అనుకున్నారు. అనుకుంటున్నటువంటి క్షణంలోనే ఇమీడియట్గా ఏమన్నారు, నాకు రాజ్యసభ చేయాలని ఉంది, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కనుక రాజ్యసభ అవకాశం ఇస్తే నేను ఢిల్లీ వెళ్ళి రాజ్యసభలో కూర్చోవాలనేటువంటి ఒక కోరిక అయితే ఉంది అని చెప్పి ముక్తాయించారు. యాక్చువల్గా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆయన అనుభవించిన అన్ని పదవులు ఎవరు అనుభవించలే. అధికారంలో ఉంటేనేమో పార్టీ మంత్రి పదవి, అధికారంలో లేకపోతే పిఎస్సి. పిఎస్సి అంటే అది ఎలాగో పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ కాబట్టి దానికి కూడా మంత్రి మన క్యాబినెట్ హోదా ఉంటుంది.
అవును.
కాబట్టి చంద్రబాబు నాయుడు గారి కన్నా కూడా ఈయన ఎక్కువ పదవులు అనుభవించారు టెన్షన్ లేకుండా. చంద్రబాబు నాయుడు గారికి పార్టీ అధ్యక్షుడు కాబట్టి ఆయనకి టెన్షన్లు ఉంటాయి. సో కాబట్టి ఆయన చాలా తెలివిగా, చాలా మేధావిగా, చాలా పొదుపుగా మాట్లాడుతూ ఊహించినటువంటి పద పదవుల్ని ఆయన అనుభవించారు. బహుశా అందుకే ఆయన I'm very satisfied అని చెప్పి అన్నారు. అంతవరకు అయితే బాగుండేది, క్యాడర్ కూడా చాలా సంతోషించింది. బట్ రాజ్యసభకి నేను ఉన్నాను అని చెప్పి ఎప్పుడైతే చెప్పారో అప్పుడు ఇంకా ఈయనకి పదవుల మీద ఆశ పోలేదు, మళ్ళీ ఒక ప్రపోజల్ పెట్టారు ఈయన అనేటువంటి చర్చ తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా జరిగింది. అయితే ఇప్పుడు రెండు పదవులు తెలుగుదేశం పార్టీకి రెడీగా ఉన్నాయి. ఒకటి గవర్నర్, రెండు రాజ్యసభ. గవర్నర్గా ఆల్రెడీ గవర్నర్కి సంబంధించి అశోక్ గజపతిరాజు గారి పేరు ఢిల్లీలోనే ఫైనల్ అయిపోయిందని చెప్పి తెలుస్తుంది.
అవును.
దానికి కారణం ఏంటంటే అశోక్ గజపతిరాజు గారి మీద అమితమైనటువంటి అభిమానం, అమితమైనటువంటి పాజిటివ్ దృక్పథం నరేంద్ర మోడీ గారికి ఉందని చెప్పి ఢిల్లీ వర్గాల నుంచి వస్తుంది. ఆయన నిజాయితీ, ఆయన నిక్కచ్చిగా ప్రజాసేవ చేయటం, ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ గారిని ఆకట్టుకున్నాయి. ఆయన నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది మధ్య ఫస్ట్లో ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మొదటిసారి ఆయన క్యాబినెట్లో పనిచేసాడు ఈయన విమానయాన శాఖ మంత్రిగా అశోక్ గజపతిరాజు గారు. అందుకే దగ్గర నుంచి చూసిన తర్వాత ఆయన ప్రజాసేవకుడుగా ఉన్నారు, నిజాయితీగా ఉన్నారు, నిక్కచ్చిగా ఉన్నారు.
నిస్వార్థంగా ఆయన ఉన్నారు అనేటువంటి అభిప్రాయం నరేంద్ర మోడీ గారిలో కూడా ఉంది. తెలుగుదేశం పార్టీలో కూడా ఏంటి, తెలుగుదేశం పార్టీకి ఆయన ఇచ్చారు కానీ ఆ పార్టీ పరంగా ఆయన ఏం లబ్ధి పొందింది ఏమి లేదు. అంటే లబ్ధి పొందంటే మినిస్టర్ పదవులు అవి ఆటోమేటిక్గా వచ్చే కేంద్ర మంత్రి పదవులు, ఎమ్మెల్యేగా ఆయన గెలిచారు, ఒక్కసారి మాత్రం ఓడిపోయారు. మిగతా అంతా ఆయన కెరీర్లో ఎనభై మూడు నుంచి ఆయన కూడా పార్టీ వ్యవస్థాపక సభ్యుడు, ఆయన వ్యవస్థాపక సభ్యుడు తెలుగుదేశం పార్టీ అశోక్ గజపతిరాజు గారు. సో కాబట్టి ఆయనకి పదవులు వచ్చాయి, కాకపోతే ఆ పదవులకు వన్నె తీసుకొచ్చాడు ఆయన.
ఓకే.
మిగతా వాళ్ళు ఏంటి, ఆ పదవులను ఉపయోగించుకొని వీళ్ళు ఆర్థికంగా లేదంటే సామాజికంగా లేదంటే ఇతరత్ర బలం పుంజుకునేదానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఆయన అలా కాదు. బేసికల్గా ఆయన విజయనగరం రాజు కుటుంబం నుంచి వచ్చిన ఆయన, ఆయనే ఆయన ఆస్తుల్ని ప్రజాసేవ కోసం ఉపయోగించేసుకొని పదవులకు వన్నె తీసుకొచ్చాడు ఆయన. పదవుల వల్ల ఈయనకేం లబ్ధి పొందల, అలాంటి లీడర్ ఆయన. సో ఆయన్ని గవర్నర్ పదవికి ఎంపిక చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, ఢిల్లీ అధిష్టానం బీజేపీ అధిష్టానం కూడా సిద్ధంగా ఉంది. బహుశా ఢిల్లీ ఈ ఢిల్లీ టూర్లోనే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో ఉన్నారు, గవర్నర్ది కూడా ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఫైనల్ ఉంది, ఒకటి రెండు అడుగుతున్నారు. అడగటం అంటే I mean రెండు వస్తే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రెండు కావాలని చెప్పి కూడా అడగరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అడిగి అసలు చంద్రబాబు నాయుడు గారు ఏది అడగట్లా. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో గెలిచిన తర్వాత నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన లక్ష్యం ఏంటి, రాష్ట్ర ప్రయోజనాలు, మిగతావన్నీ ఇంపార్టెంట్ కాదు, సెకండ్ ప్రయారిటీ మిగతా అనే యాంగిల్లో ఉన్నారు ఆయన.
అవును.
సో కాబట్టి ఆయన అడగకపోయినా కానీ కూటమిలో కీలకంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా గవర్నర్ పదవి ఒకటి వస్తుంది. ఐదు గవర్నర్ పదవులు రాబోతున్నాయి త్వరలోనే. ఐదు గవర్నర్ పదవులు, కొంతమంది గవర్నర్లను తీసేయటం, కొంతమంది కొత్త వాళ్ళని ఏర్పాటు చేయటం, తర్వాత మార్చడం, ఇవన్నీ జరుగుతాయి రాబోయే నెలలో, మేలో జరుగుతాయి అంటున్నారు. దానికి సంబంధించి కసరత్తు కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగా ఒకటి గవర్నర్ పదవి వచ్చే అవకాశం ఉంది. ఆ ఒకటి అశోక్ గజపతిరాజు గారికి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇక రాజ్యసభ ఆయన ఏదైతే ముక్తాయించారో యనమల రామకృష్ణ గారు, దానికి కంటిన్యూషన్ ఉండకపోవచ్చు అనేది ఢిల్లీ పరిణామాలను బట్టి అర్థమవుతుంది మనకి. ఏంటి రాజ్యసభ, ఇప్పుడు రాజ్యసభ అన్నామలైకి ఫైనల్ అవుతుంది. ఆయన్ని క్యాబినెట్లోకి తీసుకోవాలి, కేంద్ర క్యాబినెట్లోకి తీసుకోవాలంటే అన్నామలైకి రాజ్యసభకు పంపించాలి. రాజ్యసభకు పంపించాలంటే ఎక్కడి నుంచి పంపిస్తారు? ఇప్పుడు ఖాళీగా ఉండేది ఆంధ్రప్రదేశ్ నుంచే. కాబట్టి ఆ ఒక్కదానికి ఆంధ్రప్రదేశ్ నుంచి పంపించి ఆయన కేంద్ర మంత్రి చేయటం ద్వారా దక్షిణ భారతదేశానికి ప్రాధాన్యత ఇచ్చినట్టు అవుతుంది. ప్లస్ తమిళనాడు ఆంధ్రప్రదేశ్ పక్క పక్కనే కాబట్టి అక్కడ ప్రయారిటీ ఇచ్చినట్టు అవుతుంది. ఆయన ప్రభావం కూడా ఆంధ్రప్రదేశ్ మీద ఉంటుంది.
అన్నామలైది. సో అన్ని కోణాల నుంచి ఆలోచించిన తర్వాత అన్నామలైకి రాజ్యసభ ఇవ్వాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది కూటమిలో.
ఉమ్.
కూటమి అంటే బీజేపీ పెద్దలు ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఓకే అన్న తర్వాత ఇది ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. చాలా వరకు ఇదే కావచ్చు.
ఉమ్.
ఇది ఫైనల్ అయిపోతే కనుక ఇకన యనమల రామకృష్ణ గారి పొలిటికల్ కెరియర్ దాదాపుగా క్లోజ్ అయిపోయినట్టే. అది భవిష్యత్తులో కూడా ఆయనకు అవకాశం రాకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ సీనియర్స్ని పక్కన పెట్టేస్తున్నారు. ఆయన సంస్థాగతంగా సేవలు తీసుకుంటారు, సంస్థాగతంగా ఆయన ఏదైనా సేవలు అందించి సలహాలు ఇస్తే తీసుకుంటారు. ఆ పరిస్థితి కూడా ఇప్పుడు లేదు. అధిష్టానానికన్నా ఆయనకి మధ్యలో ఈ మధ్యకాలంలో ఒక లెటరు రాశారు ఆయన.
ఉమ్.
ఆ లెటర్ రాసినటువంటి తీరును బట్టి అధిష్టానానికి ఆయనకి మధ్యలో గ్యాప్ వచ్చిందని చెప్పి క్లియర్గా కనిపిస్తుంది. అందుకే ఎమ్మెల్సీ కూడా మళ్ళీ ఆయనకి ఎక్స్టెండ్ చేయలేదు. ఎమ్మెల్సీ గడువు అయిపోయినప్పటికి కూడా మళ్ళీ ఎక్స్టెండ్ చేయలేదు ఆయనకి.
అవును.
సో కాబట్టి ఆయన కెరియర్ ఈ రాజ్యసభ ఎంపికతోటి క్లోజ్ అయిపోయినట్టే. ఈ రాజ్యసభ కూడా ఆయనకు వచ్చేటువంటి అవకాశం లేదు. సో కాబట్టి బీజేపీ వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి ఈ అవకాశం కూడా లేదు. కాబట్టి ఈ ఎంపిక అనేది ఆయన కెరీర్కి దాదాపుగా ఫుల్ స్టాప్ వేస్తుందని చెప్పి చెప్పచ్చు.
Thank you sir.